ఒకసారి బంద్ పెట్టే.
ఫ్రెండ్స్ చూసింది కదా, ఇది ఉగాది రోజు అన్నమాట. ఉగాది రోజు మా పశువులను అయితే మొత్తం కడిగి మొత్తం చేతచ్చులు బొట్లు పెడతాం అన్నమాట. ఇవైతే మా చిన్నప్పటి మా ఇంటికాడనే పుట్టి పెరిగినాయి. మా ఎడ్లకు గొర్రెలకు పుట్టి పెరిగిన బ్రీడే అన్నమాట ఇది. చిన్నప్పటి నుంచి వీటిని చూస్తూనే ఉన్నాం. మంచిగా మేము పశువులను అయితే మంచిగా చూసుకుంటాం. ఇలా స్పెషల్గా అయితే మొత్తం మా నాన్న అయితే మొత్తం వాటిని మంచిగా కడుగుతున్నాడు. చూసిందిగా మట్టి ఎట్ట వెళ్తారో గోర్లతో కూడా గట్టిగా మంచిగా క్లీన్గా చేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి వీటికి బొట్లు పెట్టాలి చేతచ్చులతోని. ఉగాది రోజు మీకు తెలుసు కదా. అండ్ మా బర్రెను కూడా ఇట్లా మంచిగా కడిగేసినాం, మెరిసిపోతుంది నల్లగా. ఇట్లా మాకున్నాయి అయితే గీ అన్నమాట పశు సంపద. చూసిందిగా ఇంకో ఎద్దు మొత్తం జతనైతే కడుగుతాను. నెక్స్ట్ మాత్రం మంచిగా చేతులతోని బొట్లు పెట్టేద్దాం. చూసింది కదా, మంచిగా అచ్చులు అయితే కొడుతున్నాం. కాకపోతే కుంకుమ కల్తీ తెచ్చినట్టున్నారు దుకాణంలో, మంచిగా పడట్లేదు. మ్యాక్స్ చూసింది కదా, మంచిగా మందంగా అయితే ఎత్తాను, మంచిగా రెడీ అవుతుంది. కుంకుమ అసలు పడట్లేదు. గిటు అటు కాదు, ఇటుకెళ్ళిగో హాయ్ చెప్పు. Hi hi hi. వీనికైతే నేను వచ్చిన సోయి కూడా లేదు, బైక్ సౌండ్ నేను ఇవ్వలే అనుకుంటా. అని గాలి కూడా వస్తుంది కదా, సో అట్లా ఇవ్వలే అనుకుంటా. ఇన్వాల్వ్ అయి ఉన్నట్టున్నది దీంట్లో బాగా. రేయ్
అన్నా
ఏస్తారా బైక్ సోయి కూడా
పొలం కాడికి కావాలి వచ్చినాను, నువ్వెప్పుడు వచ్చినావు అన్న?
నేను ఎప్పుడే వచ్చినా కానీ బైక్ సౌండ్ కూడా పడతలేరా.
అయ్యో, ఎవడి సినిమా చూస్తానే ఇంట్రెస్టింగ్గా, నువ్వు సడన్గా వచ్చి డిస్టర్బ్ చేసినావు నన్ను. పొలం కాడికి వచ్చిన కావాలి ఎడ్లు వస్తాను,
సరే కానీ మా మిరపచేను ఎట్లున్నది, ఎట్లా వచ్చినాయి మాకెళ్ళి
ఎడ్లు 2 దోల కొట్టినాను మేస్తానే.
తొల పెట్టినా. అరే నిజం చెప్పురా,
నిజం నా 2 మేస్తాను, అటు ఖాళీగా ఉన్నాయి కానీ
కోసిన వెళ్ళి పెట్టినావా మీయేనా?
మాయ మేపుతాను మంది తూకోలు.
ఎట్లా వరిదేనా మీది?
మాదే అన్న మరి.
ఎంతవరకు ఇక్కడ మొత్తం ఇదేనా?
మొత్తం మాదే 2 ఎకరాలు.
అటుపక్క ఉన్నా ఫ్రెండ్స్.
ఇట్లా
ఇక మేమైతే చేనుకెళ్ళి కావాలి వచ్చినాం. మా మిరప చేను వీళ్ళ వరి పక్కన పక్కన అన్నమాట.
సో ఇక కావాలి కోసం అయితే వచ్చినాం. మళ్ళీ ప్లస్ ఇంటికాడ కూడా బోర్ కొడుతుంది, రెండు రకాలు కలిసి వస్తుందని సడన్గా వచ్చేసినాం. నేను కాల్ చేసిన కానీ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇక ఇంటికి వెళ్ళిపోతే చేనుకెళ్ళి వచ్చినని చెప్పిండు. సో ఇటు వచ్చినాం అన్నమాట. మొత్తానికైతే ఇగో మనోడు కావాలన్నాడు. ఇక అన్నం వచ్చిన వారు మరి
లేదన్న.
స్పెట్స్ షో అనుకోకండి, కొంచెం కళ్ళు ఇన్ఫెక్షన్ అయినమాట. సో ఇక ఈ వాడాల్సి వస్తుంది. సో ఇక నేనైతే కొన్ని వాటర్ బాటిల్ నిమ్మకాయలు ఇట్లా తెచ్చిన, మెల్లగా షర్బత్ చేసుకొని తాక్కుంటా కాసేపు కావాలండి ఇంటికి వెళ్ళిపోదాం. మంచి మంచిగా మంచి గుండు గుండు వలె ఉన్నావురా షాట్లా.
బండి సప్పుడు కూడా చేయకుండా వచ్చినావుగా.
ఇక స్లో అవుతుంది రా అంతే బండిది. నువ్వు బిజీ బిజీ ఉన్నావు మొత్తం.
మన ఛార్జింగ్ బండి కనుక ఎట్లా వస్తే అట్లా వచ్చినట్టు.
రెండు తెచ్చిన నిమ్మకాయ
దా కూల్ వాటరు, చక్కెర ఒక్కటి కదా రెండు రెండు అవసరమా?
చక్కెర, ఏం వాటర్ తాగుతాను కానీ అయితే ఇక
సరే ఎన్ని ఉన్నాయి
అంటే నేనే పెట్టు, ఎక్కడ పడితే కథమే. మనం ఒక కనీసం ఒక గంట ఉండకుండా పోయినాం అనుకో, ఇక ఉన్నదే మనకు ఇంటికాడ పోయినాక గోసే.
నాకు ఇటు అయితే నిమ్మకాయ ఓ కొడుకా, నిమ్మకాయలు కోతంది తెచ్చిన మనిషిని పడుతుంది.
నిమ్మకాయలు శాఖ నీకు శాఖలు ఉంటాయి ఉండే అంటే ఒకటి వచ్చింది, అందుకే ఉంటాయి కాదు. నిమ్మకాయలు ఇవ్వవు అసలు.
నిమ్మకాయ
సరే నేను ఇస్తావు పై పట్టుకోను బా.
ఎన్ని ఉన్నాయో ఏంది
కోసుకొచ్చి పెద్ద పెద్ద నిమ్మకాయలు కోసుకొచ్చిన. ఆహా నిమ్మకాయలు షర్బత్ అయితే చేను కాడ షర్బత్ చేసుకుంటాను.
మామూలు ముచ్చట కాదు.
చేను కాడ షర్బతి ఇంటికాడ ఎవరైనా చేసుకుంటారు కానీ మనం చేను కాడ చేసుకుందాం. ఓ ఓ అవదలేదు కానీ భలే ఉందిరా దీని మీద అయితే. ఇక పచ్చని పొలాల మధ్యలో తాటికమ్మల గుడిసెల నా మంచం. ఇక స్టార్ట్ చేద్దాం. ఓ ఊగుతుంది రా స్వింగ్ మంచిగా. ఇంట్లో కలుపుదాం, తొరిద్దాం అంటారు కదా.
ఆ,
ఉంటుంది సగం కూసే ఉన్నది. నైట్ నాటుకోడి కూర అయింది, అందులో పిండిది అన్నమాట సగం. ఈ సగం ఉన్నది, ఇంకో రెండు నిమ్మకాయలని
తిన్న తరగడానికి ఇప్పుడు Sharabath.
Sharabath. గుడ్లు ఏం వస్తలేవు కాదు మేగా ఇటు మనం ఇటు చూసుకుంటుంటే అది మేసిపోవుగా. రసం మంచిగా వెళ్తాను ఫ్రెండ్స్. నా అభిలాషలో అయితే వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి చూడండి. ఇవాళ సాయంత్రం రిలీజ్ చేస్తాను, ఇది కూడా రిలీజ్ అవుతుంది ఇవాళనే. సో ఈ Naa abhilasha కూడా వెళ్ళి మన వీడియో చూడండి. అయితే నా అభిలాషలో చాలా రోజుల తర్వాత మనం వీడియో చేసినాం అనమాట. సో పిల్లగాన్ని అసలు టచ్లో ఉన్నారా లేదా అనే ఉద్దేశంతో షార్ట్స్ కొట్టినాం. ఆ షార్ట్స్ని మొత్తం ఫుల్ వీడియో చేసాను అనమాట. షార్ట్స్ రిలీజ్ చేయలేదు, కాకపోతే అవన్నీ ఫుల్ వీడియో రిలీజ్ చేసిన. ఒకసారి Naa abhilasha చెక్ చేసుకోండి. Next full video already shooting చేసినాం, అది కూడా తొందరలోనే రిలీజ్ కాబోతుంది. ఇక టకటక వస్తూనే ఉంటాయి నా అభిలాషలు మాత్రం. నా అభిలాషలో Warangal kathalu రెండిట్లో రెగ్యులర్గా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి రెండు ఛానల్ని. రెండు ఛానల్లో మీకు అప్డేట్ ఇస్తాం. ఇప్పుడైతే షర్బత్ చేసుకుందాం.
రసం మంచి
పాలు విన్నట్టు వింటున్నావు.
మరి ఎట్లుంటుంది? పుల్ల అయితే బాగా నీళ్ళు కూర్చున్నాయి అయినా. ఇంకో నిమ్మకాయ ఉండాలా? మొత్తం పిండి ఇంకోటి.
అది కాదా,
ఓకే, పరేషాన్ అవుతుంది మరి. ఇట్లా తిప్పాలి కానీ ఈ చెంబు కింద పడుతుంది. ఇటే పెట్టు. మనకైతే ఎక్స్ట్రా చెంబు లేదు, ఇక బాటిల్ని కలిపేద్దాం. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు
కలిపితే టేస్ట్ షర్బత్.
షరబతు. అబ్బా కరెక్ట్ పట్టు దొరకట్లేదు. కూల్ వాటరే కాబట్టి చల్లగా ఉన్నది. చక్కెర వేయాలి ఫస్ట్ కదా, మర్చిపోయినా.
మరి చక్కెర అదే చూస్తున్నా నేను, చక్కెర వేయకుండా కలుపుతున్నా, మళ్ళీ అది ఎట్లా కరగాలి,
అంటే ఫస్ట్ నీళ్ళలో కలుగుతుందని అట్లా చేసిన అన్నట్టు అని నాకు తెలుసు, కానీ అప్పుడప్పుడు మర్చిపోతా. చక్కెర మొత్తం వేయద్దు, మొత్తం పడుతుంది. చక్కెర అడుక్కున్నావా? ఇగో అడుక్కున్నా చూడండి,
అది ఎట్లా కరగాలి ఇప్పుడు? కరగది
కరుగుతుంది. అరే తీసుకో, అది అంటారు కదా, కూర్చొని తింటే కొండలే కరుగుతాయని.
కానీ చక్కెర కరగాలి ఇప్పుడు.
కూర్చొని కలిపితే అదే కరుగుతుంది. కాసేపు ఉంచినామంటూ కథం, గొడ్లేం వస్తలేవు. మనం షర్బత్ మాయలు ఉంటుంది మేసిపోయినాయి అనుకో, ఇంట్లో రాని
అత్త మా ఏదో దుడ్డు పట్టుకొని కావాలంటాడు ఏటత్త.
ఆ దూగడి బండ్లు వేసి
ఆ మిషన్లో పెట్టి దొబ్బుతాడు, కట్టెలు కోసే మిషన్లో పెట్టి ఒక్కసారి ఇట్లా అంటాడు.
ఇంకెన్ని రోజులు అవుతుంది కోత? కోత ఎన్ని రోజులు అవుతుంది ఇంకా?
ఏడుతాం క్లోజ్.
మిరప కోత, మీది మిరప కోత కాదు,
వరా వరి ఇంకొక 10-15 రోజులు,
మాది ఎన్ని రోజులు అవుతుంది ఇంకా?
మీది ఇంకో 2 డేస్ అయితే.
అయితే మనం ఎక్కువ రాము చేను కాడికి, మనం హన్మకొండలో ఉన్నాం కదా ఇన్ని రోజులు, సో ఎక్కువ రాము. ఇగో మా మిరప చేను అన్నమాట ఇది. ఆల్మోస్ట్ కోత అయిపోయినట్టే. శ్రీరామ్ వల్ల వరి అన్నమాట పొలం ఇదంతా కనపడేదంతా ఏసంగి.
పొలం
ఏరా అయితే అయిపోయిందా కలుపుడు?
ఆపోయింది ఆపోయింది.
పోయి చల్లగా తాగుదాం. మరి చెట్టు కూడా లేదు కదా, అవన్నీ చెట్లు నరుకుతారు. అయ్యో Sharabath
Sharabath
మొత్తానికైతే Sharabath చేసుకున్నాం.
చక్కెర కలవలే ఫ్రెండ్స్.
కొంచెం చప్పగానే ఉన్నది కానీ బాగుంది. చక్కెర ఎక్కువ ఉన్నా ఇది బాగుంటుంది కదా. సో
వాటర్ కూల్ ఉన్నాయి కదా, అందుకే టేస్ట్ ఉంది. తునికాయలు పోవాలన్నీ.
తునికాయలక ఇగో తునికి పాలు తిని తినే గిట్ల ఏమో తునికి పాల పాలకు అంత రేట్ వద్దు ఇప్పుడు, ఈ తగ్గేసే పెట్టు లేదు.
అదిగో తునికి చెట్టు. అయితే పాల పాల పోదాం.
తునికి పాలు ఈ సంవత్సరం బాగా కాసినాయి, తిని తినేగా వేడైనాయి.
ఆ వేడి దగ్గర షర్బత్
షర్బతులు దోసకాయలు అన్నీ పెట్టుకుంటే అవుతుంది. ఘోరంగా పరిస్థితి అయింది తెలుసా. ఇంకా మొన్న నిన్న అయితే ఘోరంగా ఉండే, ఇప్పుడు కొంచెం తగ్గుతుంది. బయటికి రావద్దు అనుకున్నా కానీ ఇక రావాల్సి వచ్చింది. మా వాళ్ళందరూ చిన్న ఫంక్షన్కి వెళ్ళారు, ఇక నేనే రావాల్సి వచ్చింది చేనుకాడికి. ఎన్ని వచ్చినాయి రా బర్రెలు?
ఒక్కటే నన్ను 2 ఎకరాలు ఒక్కతే తిప్పించింది బర్రె.
2 ఎకరాలు ఒకరే తెప్పించిందా?
చెప్పేదా మాతలే
మా చేనులేం మళ్ళేగా
ఏళ్ళగా మా పొలం చుట్టూ తిరుగుతుంది బర్రె.
పొలం చుట్టూ తిరుగుతుందా?
బర్రె కాసేటు బర్రెలు కాసేటు లేడా.
చూద్దాం గట్టి పోదాం ఎండ్రకాయలకి వెళ్ళి.
ఎందుకే పక్క పోతే పోతే అక్కడ ఒకటి చూసిన ఉన్నది
ఒక్కటి కాదు గిట్టుగా చూద్దాం బాగున్నాకెళ్ళి. వేద్దాం మొత్తం చేసిరా.
కిత్తకను.
ఎండ్రకాయ పుక్కలు అయితే ఉన్నాయి. చిన్న కనబడ్డదా? ఇదన్నమాట. ఇట్లా ఉన్నాయి, చూద్దాం. అద్దాం రా వీడియో ఎండ్రకాయల వీడియో మరి.
వద్దాం వద్దాం, ఆల్వేస్ I'm coming.
Welcome see అంట. కనబడతాను రా. ఇటు పక్క వెళ్ళి ఆడ పక్కన చెల్లి దొరుకుతాయి, ఆడ పక్కన చెల్లి దొరుకుతాయి. ఈ కోతలు కోసినప్పుడే రావాలి ఇక. కోతలు కోసినప్పుడే రావాలిరా, ఇప్పుడు దొరకాయి. ఫ్రెండ్స్ చూసింది కదా, శనగ అనేది Sharabath తాగినాం. ఇంకో గంట 2 గంటలు ఉండేసి వెళ్ళిపోతాం. మళ్ళీ సాయంత్రం వెళ్ళకి కావాలి రావాలి. ఇప్పుడైతే ఎడ్లు బర్రెలు ఏం రావు. మేమైతే ఇంతకుముందు ఎండకాయల పొక్కల కోసం చూసినాం, కానీ ఏర్పడతలేవు సరిగా. అవి కొన్ని కనబడ్డాయి కానీ పాతాయి. కొంచెం వరి కోతలు కోసినాక ఖచ్చితంగా వీడియో తీద్దాం ఎండకాయలు ఎట్లా పడతాం అనేది. 2 రకాలుగా పట్టచ్చు, ఆ 2 రకాలు చూపిస్తాం ఒక వీడియోలోనే. సో ఇదైతే ఈరోజు వీడియో అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Like చేయండి, షేర్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. Thank you friends.